దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ 19. ఈరోజు వాక్య భాగము: దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 5వ వచనం. దేవుని దృష్టిలో ఏ విధమైన పాపమైనను సమానముగా ఘోరమైనదే. ఒక చిన్న క్రిమి శరీరం అంతటికి రోగమును తెప్పించగలదు. ఎట్టి పాపమైనను చిన్నదైనను పెద్దదైనను సులభముగా నాశనమును కలిగించును. మన పాపపు ఆలోచనలు, మాటలు, క్రియల వలన కలుగు నాశనము నుండి మనలో ప్రవేశించు దైవ వెలుగు మాత్రమే మనలను రక్షించగలదు. ఆ వెలుగే జీవము గల మన రక్షకుని మహిమ, శక్తి, సౌందర్యములను మనకు కనపరచును. మనుషులైతే మనలను అవమానపరచుటకే మన పాపములను బయటపెట్టుదురు. కానీ దేవుని వెలుగు మన పాపములను క్షమించి కడుగుటకే మన పాపములను బయటపెట్టును. ఆయన మహిమను చూచుటకు మనము పర్వతములను ఎక్కనవసరము లేదు. మనం ఎచ్చటి నుండి అయినను ఆయన మహిమా సౌందర్యములను చూడవచ్చును. దేవుని వాక్యమును మన ఆత్మయందు అంగీకరించినప్పుడు, దేవుని వెలుగు మనలో ప్రవేశించినప్పుడు ఇది సాధ్యమగును. ఈ దైవ వెలుగు నీలో ప్రవేశించాలి అంటే మొట్టమొదటిగా పరిశుద్ధ గ్రంథములోని ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు నిజమైన దేవుని వాక్యమని నమ్మవలెను. మనము చదువు కొన్ని భాగములు మనకు అర్థం కాకపోయినను అది దేవుని వాక్యమే. దేవుని వాక్యం ఎన్నడూను మారదు. మానవులు తమ సొంత జ్ఞానముతో వ్రాసిన గ్రంథము కాదిది. పరిశుద్ధులైన ప్రజలు పరిశుద్ధాత్మచే ప్రేరేపించబడి వ్రాసిన గ్రంథం ఇది. దేవుని వాక్యమును భయభక్తులతోనూ విశ్వాసముతోనూ చదువుము. ప్రతి అడుగున దేవా, నీ వాక్యము ద్వారా నాతో మాట్లాడుము అని ప్రార్థించుము. ఈ విధముగా నీవు దేవుని స్వరమును వినుటకు నేర్చుకొనేదవు. Praise the Lord.